హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu T V. ప్రస్తుతానికి మనం వచ్చేసి హైదరాబాద్ లో ఉన్నటువంటి ఖైరతాబాద్ వినాయకుని దగ్గర ఉన్నాము. అండ్ వినాయక ఇక్కడ స్పెషల్ గా ఖైరతాబాద్ వినాయకుడు అంటే దరిదాపులో ఆల్ ఓవర్ తెలంగాణ అందరూ కూడా ప్రత్యేకంగా మాట్లాడుకునే బొమ్మ అన్నమాట. అండ్ ఇక్కడ విశేషాలు ఏంటి, ఇక్కడ చేస్తున్నటువంటి ఒక పర్సన్ అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి, మీ పేరండి?
నమస్కారం, నా పేరు శంకర్ సింగ్.
శంకర్ సింగ్ గారు. ఏం చేస్తారండి మీరు?
నేను పొలిటీషియన్ చేస్తా, పొలిటికల్ వర్కర్.
ప్రస్తుతానికి ఇక్కడ ఏం చేస్తున్నారండి?
ఇక్కడ జనాలకి సేవ చేస్తున్నాను.
ఓకే ఓకే, స్వతహాగా మీరు సొంతంగా?
సొంతంగా.
ఓకే ఓకే. అండ్ బొమ్మ పెట్టి ఎన్ని ఎన్ని రోజులు అవుతుందండి ఇప్పుడు?
బొమ్మ సాటర్డే రోజు పెట్టింది, స్టార్ట్ అయింది.
ఓకే
ఫస్ట్ రోజు స్టార్ట్ అయింది. సీఎం వచ్చిన ఫస్ట్ డే దానం నాగేందర్ మన బట్టి డిప్యూటీ సీఎం వాళ్ళ వైఫ్ మొత్తం వచ్చి దర్శనం చేసింది ఫస్ట్ డే. ఇక్కడ పబ్లిక్ ట్వంటీ ఫోర్ అవర్ నీళ్ళ వాటర్, ట్వంటీ ఫోర్ అవర్ భోజనం, పబ్లిక్ ఏం ఇబ్బంది కాకుంటే లైన్ క్యూ లైన్ ఉంది, విఐపి లైన్ సపరేట్ ఉంది, జనరల్ నాలెడ్జ్ జనరల్ లైన్ ఉంది. ఇంకా పబ్లిక్ జాగ్రత్త ఇది ఉండాలి. ఇక్కడ వస్తే ఫోన్ జాగ్రత్త చేలో పెట్టుకోవాలి, పర్స్ చేలో పెట్టుకోవాలి. మన చిన్న పిల్లలకి చేయి మీద ఫోన్ నెంబర్ రాసుకుంటే మంచిది. అంటే జనాలకి జాగ్రత్త చేస్తున్నాను.
ఓకే ఓకే.
ఇది నా సొంతం సేవ చేస్తున్నా, ఎవరు ఏం చెప్పాలి ఇది సేవ చేయాలంటే సొంతం చేయాలి. ఇక్కడ చాలా హ్యాపీ, జనాలకి చాలా హ్యాపీ ఉంది. చాలా హ్యాపీ దర్శనం చేసి వెళ్తుంది జనానికి. ప్రతి జనానికి లడ్డు ఇస్తున్నాడు, ప్రతి జనానికి ఇక్కడ భోజనం పెడుతుంది ట్వంటీ ఫోర్ అవర్. ఇక్కడ చాలా మంచి, ఇక్కడ మొత్తం ఆల్ ఇండియా నుంచి జనాలు వస్తుంది. అమెరికా నుంచి ఇవి వచ్చిపోయింది, మన లండన్, ఆస్ట్రేలియా నుంచి, అది ఎన్ఆర్ఐ ఫారిన్ కంట్రీ వాళ్ళు వచ్చి దర్శనం చేసి వెళ్ళిపోయింది. ఇక్కడ
అంటే ప్రత్యేకంగా ఆల్ ఓవర్ తెలంగాణ మొత్తంలో ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుడు అనగానే ఒక స్పెషల్, దీనికంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. అది ఎందుకని అంటారు మీరు?
ఈ స్పెషల్ అంటే హైదరాబాద్లో పెద్ద గణేష్ అంటది. పెద్ద గణేష్ అంటే సెవెంటీ ఇయర్ నుంచి ఇది పెద్ద గణేష్ అంటది. చిన్నప్పటి నుంచి నేను వింటా, సెవెంటీ ఇయర్ నుంచి ఇంత పెద్ద హైదరాబాద్ హైదరాబాద్ పెద్ద గణేష్ అంటే అందుకోసం జనాలు ఇక్కడ వస్తుంది ఇండియాలో. ఎట్లా అంటే బొంబాయిలో మన నంబర్ వన్ ఉంటే ఇక్కడ నంబర్ టూలో ఉంది మన హైదరాబాద్లో. అది మా బొంబాయిలో రాజ్మహల్ గణేష్ ఉంది అంటే ఇది నంబర్ టూలో స్టాండ్లో ఉంది మన హైదరాబాద్లో.
అండ్ ఇది స్టార్ట్ అసలు ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేశారు ఏంటి, అదేమైనా మీకు డీటెయిల్స్ ఏమైనా తెలుసా?
ఫస్ట్ డీటెయిల్ ఎరకలే. ఫస్ట్ ఎవరు స్టార్ట్ అంటే పైన అక్క అక్క నిలబడింది కదా, వాళ్ళ నాన్న స్టార్ట్ చేసింది ఫస్ట్ స్టేట్ మీద, వాళ్ళ నాయన ఫస్ట్ స్టార్ట్ చేసింది. ఇప్పటిదాకా వాళ్ళే నడుస్తుంది, వాళ్ళే కూర్చోబెడుతుంది మొత్తం. ఇది మొత్తం ఏమంటారు కమిటీ ఉంది మొత్తం ఇది.
అంటే పోయినసారి ఆ అక్కని ఎవరో వినాయకుడు పెట్టకూడదు సమ్ ఈసారి ఏదో అని చెప్పేసి చిన్న లిటిగేషన్ ఏదో అని చెప్పేసి విన్నాను, దాని గురించి ఏమైనా తెలుసా మీకు?
దాని గురించి ఏం ఎరకలే అన్న, కొంచెం ఉంటుంది, ఎందుకో ప్రతిదాన కొంచెం ఉంటుంది, మళ్ళీ కలిసిపోతుంది, ఇట్లా ఉంటుంది, ప్రతి ఒక్క ఉంటుంది ఇట్లా.
అంటే ప్రతిరోజు ఒక రోజుకి కనీసం ఎంత నుండి ఎంత జనాలు వస్తున్నారు అనుకుంటారు ఇక్కడ?
అన్న మార్నింగ్ మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ పన్నెండు వరకు ఇరవై వేలు జనాలు వస్తుంది అన్న. ఇరవై వేలు ఇరవై వేలు జనాలు వస్తుంది. ఇరవై వేలు జనాలు వస్తుంది. మన మళ్ళీ గణేష్ లేపేటప్పుడు అప్పుడు రెండు లక్షల జనాలు ఉంటుంది అక్కడ. అప్పుడు సిక్స్టీన్ సిక్స్టీన్ డేట్లో మన రెండు లక్షల జనాలు వస్తుంది.
రెండు లక్షల మంది వచ్చారు.
ప్రతి డైలీ చూస్తున్నా మార్నింగ్ ఏడు నుంచి పన్నెండు వరకు ట్వంటీ థౌజండ్ పీపుల్ వస్తుంది, ఇరవై వేలు జనాలు వస్తుంది మొత్తం.
అండ్ వినాయక నిమజ్జనం అంటే ఊరేగింపు రోజు స్పెషల్ గా ఏమేం ప్లాన్ చేసుకున్నారు, ఏంటి దాని గురించి ఏమైనా?
మొత్తం స్పెషల్ అంటే బ్యాండ్ బ్యాండ్ ఉంటుంది. మొత్తం ప్రతి ఒక్క మనిషికి శాల్వా ఇస్తుంది, సన్మానం చేస్తుంది, భోజనం పెట్టి డ్యాన్స్ పాట పాడి వెళ్తుంది. మంచి ఇక్కడ మంచి జరుగుతుంది అన్న. ఇంత హ్యాపీ అంటే జనాలకు చాలా హ్యాపీ, భక్తు వాళ్ళకు చాలా హ్యాపీ ఉంది. ప్రతి ఒక్క అదే చెప్తుంది, చాలా హ్యాపీ బై దర్శనం ఉంది, చాలా హ్యాపీ. ప్రతి ఒక్క మనిషి అదే అంటుంది. మన ఎన్ఆర్ఐ అమెరికా నుంచి అది అమ్మాయి వచ్చింది, అమెరికా ఎన్ఆర్ఐ పార్టీ అది బి చెప్తుంది. అంటే మన మన ఇండియా వేరే, ఆ ఎన్ఆర్ఐ అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి వచ్చి దర్శనం వెళ్ళిపోతుంది. మీకు బి చాలా ధన్యవాదం అన్న. మీ లైవ్ టెలికాస్ట్, మీ మీడియా, ప్రింట్ మీడియాకి చాలా శుభాకాంక్షలు. మీ సహాయ సహకారంతో ఇది మొత్తం ఇండియా వరల్డ్ నుంచి కనిపిస్తుంది, చూపిస్తున్నాం. మీ చాలా ధన్యవాదాలు, చాలా మీకు ధన్యవాదాలు.
Thank you thank you.